ఈరోజు మనం గౌతమ బుద్ధ జ్ఞాన కేంద్రం ప్రథమ వార్షికోత్సవానికి వెళ్తున్నాము.
ఈ
ఈ రోజు ముఖ్య అతిథులుగా గురువులు కూడా విచ్చేస్తున్నారట. మా చెల్లెలు రాధా నేను ఇద్దరం అయితే వెళ్ళామండి. ఇక్కడ అనుకుంటున్నారా? ఇంకెక్కడండి, జగ్గయ్యపేటలోని బుద్ధ విగ్రహం దగ్గర. నాకు ఈ రోజు గరికపాటి వారి వీడియోలు ఎడిటింగ్ చేసేసరికి లేట్ అయిందండి. మేము వచ్చేసరికి ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయింది.
అందరూ
గురువు గారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారండి. మేము కూడా దగ్గరికి వెళ్ళామా, వారైతే ఇలా మా తల మీద చేతులు పెట్టి ఆశీర్వదించారండి.
పద్మజ
పద్మజ గారు, శారదా గారు మీరు ఆశీర్వాదం తీసుకోండి అనేసరికి మాకేమో కొత్త కొత్తగా ఉందండి.
వారి
వారికైతే నూట పది సంవత్సరాలటండి. ఇంకా వారు ధ్యానం చేస్తూ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వీరంతా జగ్గయ్యపేటే కాదండి, చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా వచ్చారండి. గౌరవరం, కోదాడ, ఇంకా నాకు తెలియని చాలా ఊర్ల నుండి కూడా వచ్చారండి. వీరంతా కూడా ధ్యానం చేస్తారట.
జ్ఞానంలో
వారి వారి అనుభవాల్ని అందరూ కలిసి షేర్ చేసుకుంటారట. అసలు ఈ ధ్యానం ఎందుకు చేయాలి మనం?
అసలు
ఈ రోజుల్లో వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన ఒత్తిడి అయితే ఉంటుంది. ధ్యానం చేయడం వల్ల ముఖ్యంగా ఒత్తిడిని ఎదుర్కోవడంలో ఎంతో హెల్ప్ చేస్తుందండి. అధిక ఒత్తిడికి గురైనప్పుడు మెదడు శరీరంలోని ఇతర భాగాలకు పంపే సంకేతాలు సరిగ్గా ఉండవు.
ఉండవు.
ధ్యానం వల్ల మెదడులోని హైపోథాలమస్ పనులు కొంత నెమ్మదించి విశ్రాంతి దశకు చేరుతుంది.
ఉంది.
అందువల్ల ఒత్తిడి నుంచి కొంత ఉపశమనం అయితే దొరుకుతుంది. ధ్యానం వల్ల రక్త ప్రసరణ తీరు నెమ్మదిస్తుంది. అందువల్ల హృదయ స్పందనలు తగ్గుతాయి. శరీరంలోని కండరాలన్నీ ఒక రకమైన విశ్రాంతి స్థితిలో ఉంటాయండి. ఇటువంటి పరిస్థితి నిద్రావస్థలో ఉంటుంది కాబట్టి మనసు, శరీరం కూడా రీఛార్జ్ అవుతాయి. కొన్ని కొన్నిసార్లు తలనొప్పి, ఒంటి నొప్పులను కూడా తగ్గించడంలో జ్ఞానం ఉపకరిస్తుందండి.
తెలుసా? అండి.
అంతేకాదు, మానసిక స్థాయి భావాలను అదుపులో ఉంచుకోవడంలో, సమస్యల నుంచి తప్పించుకోవడం కాకుండా వాటిని ఎదుర్కోవడానికి ఎదురైన పరిస్థితులను అంగీకరించడానికి కావాల్సిన స్థైర్యాన్ని కూడా జ్ఞానంతో పొందవచ్చు మనం. మీ గురించి, మీ మానసిక స్థాయి భావాల గురించి ఒక అంచనా అయితే వస్తుందండి. అందువల్ల మనం ఎమోషనల్ బ్రేక్ డౌన్ వంటి పరిస్థితులను కూడా తప్పించుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఏకాగ్రత కుదిరి చదువు మీద ఎక్కువగా దృష్టి సారించగలుగుతారు.
కోవచ్చు.
ఎక్కువ సమయం ఒకే అంశం పట్ల మనసు కేంద్రీకరించడం అలవడుతుంది మీకు. చాలా తక్కువ సమయంలో ఎక్కువ రీఛార్జ్ చేయగల సామర్థ్యం కేవలం ధ్యానానికి మాత్రమే ఉందండి.
కాబట్టి
ధ్యానం చేయడం వల్ల పనిచేసే సామర్థ్యం అయితే పెరుగుతుంది. దాని ద్వారా ఆత్మవిశ్వాసం కూడా మెరుగవుతుంది. సాధన చేస్తూ ఉంటే క్రమంగా స్థితప్రజ్ఞత అలవడుతుంది. మొత్తంగా మన జీవన నైపుణ్యాలన్నీ మెరుగుపడతాయండి.
మొత్తానికి
జ్ఞానం అంటే సర్వరోగ నివారణి. జ్ఞానం అంటే మనలోకి మనమే తొంగి చూసుకునే అతి అద్భుతమైన సాధనం అండి.
మరి ఇటువంటి
ధ్యానం చేయాలంటే ఎలా? స్నానం చేయాలా? అక్కర్లేదు. దీనికి ఒక టైం అంటూ ఉందా? అక్కర్లేదు. ఎవరింట్లో వారైనా చేసుకోవచ్చు. మనకి ఖాళీ టైం చూసుకొని ఇలా పద్మాసనంలో అంటే కుడికాలు పైకి రావాలి, ఎడమ చేతి మీద కుడి చేతిని పెట్టి వెళ్ళకిలా మన వెన్నెముక నిటారుగా పెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టాలి. కింద కూర్చోలేము అన్నవారు కుర్చీలో కూర్చొనైనా చేసుకోవచ్చు అనమాట. అలా చేస్తూ మనల్ని మనం గమనించుకోవాలి. మనలోకి మనం తొంగి చూడాలి.
ఒక్కరి
ఒక్కరమే చేయలేము, మా వల్ల సాధ్యం కాదు అంటే జగ్గయ్యపేటలోని బుద్ధ విగ్రహం దగ్గర పిరమిడ్ ఉందండి. అందులో అయితే ధ్యానం క్లాసులు జరుగుతాయి.
ముజ్జుగుడి కాదు, నేను కొండపల్లి వెళ్దాం అనుకున్నా.
అక్కడికి వెళ్ళి వారితో పాటుగా మనం కూడా చేసుకోవచ్చు అనమాట.
అయితే పెద్దమ్మ తిరుపతి వెళ్ళింది కదా, వచ్చాక వెళ్దాం స్వామి.
అలా చేస్తున్న వీరంతా ఒక గ్రూపుగా ఏర్పడి ఈ జగ్గయ్యపేటలో ఉన్న బౌద్ధ స్తూపం దగ్గరికి వస్తున్నారు.
రోజు
వారితో పాటు మనం కూడా. నేనైతే జగ్గయ్యపేటలోనే పుట్టి పెరిగాండి, కానీ ఈ బౌద్ధ స్తూపాన్ని ఎప్పుడు చూడలేదు.
వస్తున్నాము.
ఈ రోజైతే నేను ఇలా రావడం నా అదృష్టంగా బుద్ధ విగ్రహం దగ్గర నుండి ఆటో ఎక్కి మేమైతే ఇక్కడ బౌద్ధ స్తూపం దగ్గరికి అయితే వచ్చామండి.
అనుకుంటున్నాను. చెప్పు హాయ్.
దీన్నే ధనుంబోడు అని కూడా అంటారు.
హాయ్. వచ్చేసాం, ధనం బోర్డుకి వచ్చేసాం. రావాలి రావాలి రావాలి, రండి రండి రండి, ధనం బోర్డుకి వచ్చేసాం. I'm happy, I'm so happy.
First time రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది మాకైతే. మేము ఆటో దిగి ఒక అర కిలోమీటర్ అయితే లోపలికి నడుచుకుంటూ రావాల్సి వచ్చిందండి. నేను సోమవారం నేలకొండపల్లిని బౌద్ధ స్తూపానికి వెళ్దాం అనుకున్నా, ఆ రోజు వెళ్ళలేకపోయానా. తెల్లారి మంగళవారం అయితే జగ్గయ్యపేటలో ఉన్న బౌద్ధ స్తూపానికి వచ్చానండి. నేను అలా అనుకున్నానా, ఇలా వచ్చాను. భలే ఉంది నాకైతే. మొదటిసారిగా మన దేశంలో బౌద్ధ ధామాన్ని విస్తృతంగా ప్రచారం గావించింది అశోక చక్రవర్తి అంటండి. ప్రాచీన అంటే సామాన్య శకం పూర్వం నుంచి సామాన్య శకం ఆరవ శతాబ్ది వరకు ఈ కాలంలోనే తెలుగు నేలపై బౌద్ధ కట్టడాలు ఎక్కువగా రూపుదిద్దుకున్నాయి. బుద్ధుని జీవిత కాలంలోనే బౌద్ధ ధామం తెలుగు నేలపై ప్రవేశించి వ్యాప్తి చెందింది. మౌర్యుల తర్వాత తెలుగు నేల శాతవాహనుల పాలనలోకి వచ్చిందట. ఆంధ్రదేశంలో అనేక చోట్ల జరిపిన తవ్వకాల్లో శాతవాహన కాలపు పల్లెలు, పట్టణాలతో పాటు బౌద్ధ స్థలాలు కూడా వెలుగు చూశాయి.
శాతవాహనుల
శాతవాహనుల కాలం సామాన్య శకం పూర్వం రెండవ సామాన్య శకం శతాబ్దంలో సుస్థిర రాజ్యంతో పాటు వ్యవసాయ అభివృద్ధి, మెరుగై రవాణా సౌకర్యాలు, వాడకం అంటే భాషను కూడా వాడటం మొదలుపెట్టారు.
లిపి వాడటారు.
నాణేలు చలామణి అంటే డబ్బులు చలామణి అవ్వటం, వర్తక వాణిజ్యాల అభివృద్ధి అన్నీ కలిపి పట్టణ సంస్కృతిని ప్రతిబింబిస్తూ సమాజం ఆర్థికంగా బలపడటానికి తెలుగు నేలపై బౌద్ధం స్థిరపడి ఉన్నత దశకు చేరిందని చెబుతారు. మరి అలాంటి బౌద్ధధామం ప్రచారంలో భాగంగా స్తూప విహారాలు కట్టడానికి సమాజంలో అన్ని వర్గాల ప్రజలు తేడాలు లేకుండా ముందుకొచ్చేవారట. అమరావతి, ఘంటసాల, నాగార్జునకొండ, జగ్గయ్యపేట శాసనాల్లో పేర్కొన్నట్లుగా చరిత్ర శాసనాల్లో ఉన్నట్టుగా రాజకుటుంబీకులు, కళాకారులు, బిక్కులు, ఉపాసకులు, తెలుగు శిల్పులు సంబంధించి బౌద్ధ శిల్పులు అనేక విషయాల్లో ముందు వరుసలో ఉంటారట.
చెబుతోంది. కట్టడాల
అందుబాటులో ఉన్న నాణ్యమైన నిర్మాణ సామగ్రిని సేకరించుకొని వివిధ రకాల పనివాళ్ల సహకారంతో ఎన్నో రకాల కట్టడాలను ఒక ఆరామంలో నిర్మించడం బౌద్ధ శిల్పుల ప్రణాళికాబద్ధమైన నిర్వహణ తెలియజేస్తుందట. అంతేకాక వివిధ స్థాయిల్లో పని సామర్థ్యాన్ని మెరుగుపరుచుకొని నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి పని విభజన కూడా తోడ్పడిందట. కట్టడ శిల్పులకు శిలాశిల్పులు, దారువద్దకులు, కమ్మర్లు, సున్నవద్దకులు, వన్నకులు, గింజకులు, మామూలు పనివాళ్ళు కూడా సహకరించారట. పోషకులు విరాళాలను నగదు రూపంలో అందిస్తే శిల్పులు తమ నైపుణ్యంతో శాశ్వతంగా నిలబడే కళాత్మక కట్టడాలను అందించారు. ఆనాడు శిలాశిల్పులు బౌద్ధ నియమాలకు లోబడిన శిల్పాలతో పాటు తాము చూచిన దృశ్యాలను సృజనాత్మకంగా శిలా ఫలకాల్లో చెక్కారు. పోషకుల కోరిక, శిల్పి నేర్పరితనం కలిసి శిల్పాలుగా రూపుదిద్దుకున్నాయి. ఈ శిల్పాలు కొన్ని సంఘటనలను, కథలను తమలో అమర్చుకొని చూసేవారికి త్వరగా బోధపడేటట్లుగా వివరణాత్మక శిల్పాలు, స్త్రీ పురుష వేషధారణ, ముఖాల్లో భావాలను ప్రకట ప్రకటించే తీరు, స్తూపారాధన, ఊరేగింపు, రాజదర్బారు, అడవి, నది మొదలైన దృశ్యాలను కళ్ళకు కట్టినట్లు చెక్కి వాస్తవంగా మన ముందున్న చిన్న మనుషులా అనే భ్రమను కలిగించేవి ఆనాటి శిల్పాలు. అటువంటి అబ్బురమైన శిల్పాలు, శాసనాలన్నీ దుండగుల చేతిలో వాటి స్వస్వరూపాన్ని కోల్పోయాయి. మనం మాటల్లో పడి ఈ బౌద్ధారామం చుట్టూ అయితే ప్రదక్షిణ చేశామండి. మరి మన దేశ వారసత్వ సంపదైన ఈ స్తూపాలను ఇప్పుడు కాపాడేవారే లేరా? ఎవరిది ఈ నిర్లక్ష్యం? ప్రభుత్వానిదా, పాలకులదా? అదే నేలకొండపల్లిలోని బౌద్ధ స్తూపం అయితే పర్యాటక క్షేత్రంగా విరాజిల్లుతోంది. మరి మన జగ్గయ్యపేటలోని ఈ బౌద్ధ స్తూపం ఎందుకు ఇలా వెనకబడిపోయింది? ఈ బౌద్ధ స్తూపానికి కూడా పూర్వ వైభవం రావాలని, మళ్ళీ పునరుద్ధరించాలని, దీనిని డెవలప్ చేయాలని మనసారా కోరుకుందాం మనం కూడా. ఇక్కడ నుండి చూస్తే జగ్గయ్యపేట పట్టణం చూడండి ఎంత దిగువన కనిపిస్తోందో. పురావస్తు శాఖ వారు కూడా ఈ బౌద్ధారామాలని పట్టించుకోరా? ఇక్కడ నుండి జగ్గయ్యపేటలోని బుద్ధ విగ్రహానికి అయితే ఒక వే ఉందంట.
అండి.
మనమందరం ఏమైతే కోరుకుంటున్నామో అది జరగాలని సంకల్పం చెయ్యాలని ఈ రోజు గురువు గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారితో పాటుగా మాతాజీ, ఇంకా జ్ఞాన కుటుంబ సభ్యులంతా కూడా వచ్చారండి. ఎంతో మంది పెద్దలు ఉన్నారు ఇందులో. ఇక్కడ ఒక బోధి వృక్షం అంటే రాగి చెట్టు కూడా ఉందండి. ఒక అర కిలోమీటర్ ఎండల్లో నడిచి వచ్చారా? ఇలా చెట్టు కింద కూర్చొని ఒక్క నిమిషం అలా సేద తీర్చుకున్న తర్వాత అందరితో ముచ్చటించి అందరం ధ్యానం చేద్దామని చెప్పారు గురువుగారు.
రావాలని ఒక ఐదు నిమిషాలు మనం ఇక్కడ సంకల్ప ధ్యానం చేసుకుంటాం. జయశ్రీమన్నారాయణ ఏమో చెప్తారు, చేతులు కాళ్ళు పెట్టుకొని కళ్ళు మూసుకొని చెవులు పెట్టుకొని ఇదేంటి కంటద్దాలు తీసేయండి.
చిత్తశుద్ధితో ధ్యానం చేస్తూ అందరి సంకల్పం ఒకటే, ఈ బౌద్ధారామం మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకునేలా చెయ్యాలి అని సంకల్పం చేస్తున్నారు అందరూ కూడా. ఇలా ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు అయితే అందరూ ధ్యానంలో మునిగిపోయారండి. ఇలాంటి బౌద్ధారామాలు ఎక్కువగా కొండల మీద ఇంకా ఎత్తైన ప్రదేశాల్లోనే ఉంటాయి. అహింస ద్వారానే ధర్మం, ధర్మం ద్వారానే ఆరోగ్యం, నిత్య సంతోషం, జీవహింస మహాపాపం, మన పాపాలే మన రోగాలు అని నమ్ముతారండి ఈ బౌద్ధులు. ధర్మో రక్షతి రక్షితః.
ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. జ్ఞానం శరణం గచ్ఛామి. సత్యం శరణం గచ్ఛామి.
పత్రిజీ మహారాజ్ కి, జ్ఞాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, సాకార జగత్ కి, వచ్చిన అందరికీ ఇక్కడ నుంచి అందరూ బే. అసలు మీలో ఎవరైనా జగ్గయ్యపేటను చూసుకున్నారా? ఇప్పుడు చూపిస్తున్నాను నేను అందరికీ.
జ్ఞానం క్లాస్ అయిపోయిన అనంతరం అందరూ స్వామీజీ మాతాజీ గారితో ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నారండి. నేను చిన్నప్పటి నుంచి చూడలేకపోయినా దనుంబోడు బౌద్ధారామాన్ని ఈరోజు అయితే చూశాను. మరి ఇవాళ మన వీడియో ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ కొట్టండి, నేను సైతం అంటూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.